బాబు నువ్వు ఇంకా రోయింగ్ చేస్తుంటే నీకు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది ఎవర్రా అబ్బా ఈ కంపెనీ వాళ్ళేరా వాళ్ళు అర్జెంట్ గా దీన్ని కొరియర్ సర్వీస్ లో పంపిస్తారట త్వరగా వెళ్ళరా బాబు ఇకపై నీ కంపెనీ పని చస్తే ఒప్పుకో ఎప్పుడు చూసినా టెన్షన్ దానికి తోటి ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి పేమెంట్ మాత్రం ఆరు నెలలు తిప్పుతారు எப்படோக்கி மன டம் அலவுது மரி கால லூடி போயில பண்ணுக்கு மே இது பயக்கரா ரெண்டு கண்ட మళ్ళీ రాకారం వచ్చేస్తుంది ఆ వచ్చే నాలుగు డబ్బులు కూడా రావు ఇప్పుడు కదరా వెళ్ళిపోయినా అది మనకు ఇది వీరికి రే చాకల బట్టలు తీసుకుని రాసుకుంటారా వెళ్ళరా అయ్యో కనపట్టే అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా కనిపించనుమా నువ్వైతే కరిగి నీరైపోతావురా ప్లీజ్ డిస్టర్బ్ చేయకు చూస్తున్నాగా సరే చావు సినిమా కనపడుతుంది చాలా బాగుంది వెరీ గుడ్ ఏం కనిపిస్తున్నారో ఇక్కడ అమ్మాయి చేసి నన్ను మోసం చేస్తావా రాయ్ మర్యాదగా నా ప్లేస్ నాకు ఇష్టం మంచి ఐడియా చెప్తాను రా వద్ద వద్ద ఓహో రాయ్ ఎవరు మీరు ట్రైన్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్ కి సరే నా పేరు సుధకర్ అండి మెడికల్ ప్రసం కేటుగా పనిచేస్తున్నానండి ఇవి నా భార్య పేరు సుధారణ చెప్పాడు మేము ఊరు చూద్దామని వచ్చామండి మా చాలా గుడ్ ఫ్యామిలీ కావాలండి మంగళ సూత్రాలు చూడండి మమ్మల్ని మాత్రం విడిచిపెట్టండి కానీ పక్క గదిలో అగరబత్తి గడు ఉన్నాడు వాడు రాకంలో పుట్టాడు రోజుకో పిట్టలు తెచ్చుకుంటున్నాడు వాడి మామూలు వదిలి పెట్టకండి వాడి మోకాన్ని నెలకొట్టండి వాడి మోచేతం నెలకొట్టండి వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించండి అవునా వాడి సంగతి మీరు చూసుకుంటాం మా అలాంటి ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఉండలేకపోతున్నాం వాడినే కాదు మిమ్మల్ని కూడా అందరినీ అరెస్ట్ చేస్తాం కానీ సేపు ఎస్

మస్తిలో ఉన్నాం ఇప్పుడు డ్రెస్ తీస్తాం నీ దగ్గరికి వస్తాం ఎవరు లాగుకురా మహా పాపం అయ్యో ఈ రోజు నుంచి చిప్పలు గంజి లాంటి దెబ్బలు ఇంత ఆలస్యంగా వచ్చి జామీన్ ఇవ్వడం పోలీస్ స్టేషన్ లో ఏమైపోవాలనుకున్నావు సిక్కు లేకుండా ఇంకా మాట్లాడుతుల నా పరుగు పోతుంది రాపం వెళ్ళిపోతున్నాడు మళ్ళీ మనకు హలో ఈ రాహుకాలంలో ఎక్కడికి రాని ప్రయాణం మీతో ప్రతి నిమిషం నాకు రాహుకాలం రా నేను ఇంకా మీతో ఉండలేదు బాయ్ మా ఇద్దరిని అనాథం చేసి వెళ్ళిపోతావా మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వెధవ పనులు చేయడం మానరు మీ మూలంగా నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను రాస్కెల్స్ నువ్వు వెళ్ళిపోతున్నా ఇక్కడ నుంచి దూరి చేస్తానంతే థ్యాంక్స్ రాయ్ ఆ అదోకెదో ఇద్దరు జాయింట్ గా దొకాలి సరే ఏయ్ ఈ భజన బొలి ఏయ్ సుధ అమ్మా డే నీ అగరబత్తి దగ్గర తల పగిలింది అయితే సంతరం అగరబత్తి గా చూస్తాడు ఒక్క పంజి మీరు ఇరిటేటింగ్ గేట్ ఓరే ను యమగండం మీద ఒట్టుగా ఇంకెప్పుడు నేను విసిగించావరా ఓకే బట్ వన్ కండి ఏ కండిషన్ పెట్టినా ఒప్పుకుంటారా కానీ మమ్మల్ని వదిలి వెళ్ళకు ప్లీజ్ ఈ లాడ్జ్ ఖాళీ చేయాలి మరి ఎక్కడ ఉంటావు ఇల్లు అద్దెకి తీసుకు సుధా నేను పైకి కీస్ తీసుకుని ఫ్లాట్ ఓపెన్ చేస్తాను ఆటోలో సామాన్లు జాగ్రత్తగా తీసుకురండి సామాన్లు జాగ్రత్త పడరా ఈ గాడిద పర్వంతో నేనే మోయాలా